యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
సజీవుడైన యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం, దేవుని కృప. ఈరోజు ఈ విధంగా ఈ మాధ్యమం ద్వారా మిమ్మల్ని పలకరించే అవకాశాన్ని దేవుడు దయచేశారు అని అంటే ఆయన మరవని కృపను బట్టి ఈరోజు యేసు అనుచరులుగా ప్రతిరోజు మీ కొరకు 4 పూటలు ప్రతి శనివారం ఉపవాస ప్రార్థనలు చేసి ఈ విధంగా నిరంతర పరిచర్య చేసే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేస్తున్నారు. అదేవిధంగా ఇలాంటి కుటుంబాలు మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రులు సమానులైన మిస్టర్ అండ్ మిస్సెస్ నాగయ్య గారు, శ్రీలక్ష్మి గారు, వారు ఆగిరిపల్లి కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు. ఇలాంటి కుటుంబాలను బట్టి ఇంత గొప్ప పరిచర్య జరిగే అవకాశాన్ని దేవుడు దయచేస్తున్నారు. మీ కొరకు నిరంతరం ప్రార్థన చేసే అవకాశాన్ని దేవుడు దయచేస్తున్నందుకు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, కృపా సత్య సంపూర్ణుడైన దేవ, మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రులు సమానులైన నాగయ్య అంకుల్ గారిని, శ్రీలక్ష్మి అమ్మగారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. ఈ కుటుంబం అంతా ఆత్మీయంగా ఎదుగులాగున ప్రభా, వారి కుమారుడు ప్రభాకర్ వారి కుటుంబం కొరకే, ఆ బిడ్డ ఉద్యోగం కొరకే, జీవన్ కుమార్ వివాహం కొరకే, ఆరోగ్యం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అమ్మగారికి ఇచ్చిన తలాంతు అమ్మగారు పరిచర్యలో ఉంటూ మరొక పరిచర్యను ప్రేమిస్తూ సొంత బిడ్డలుగా మాలాంటి వారిని ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి ప్రభా ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, దేవుడే వారి కనుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచి వేయును. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం. ఆజ్ఞ, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుచు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. సూక్తి, భక్తిహీనుల మధ్య ఉన్న క్రైస్తవుడితో పోలిస్తే తోడేళ్ల మధ్య ఉన్న గొర్రెలు సురక్షితంగా ఉంటుంది. A sheep in the midst of wolves is safe compared with a Christian in the midst of ungodly men. తండ్రి, అవును ప్రభా, ఈరోజు ప్రభా వేషధారులుగా భక్తిహీనులుగా ఉన్న వారి మధ్య జీవించడం ఎంతో ప్రమాదకరమై ఉంది. కానీ ప్రభా, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడని యేసు వైపు మేము చూస్తే మా జీవితాలు ఎంత దుఃఖమున్నా, ఎంత బాధ ఉన్నా, ఎంత కన్నీరు మా జీవితాల్లో ఉన్న ప్రభా, ఆ కన్నీటిని తుడిచే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి కన్నీటి ప్రార్థనకి మీరు జవాబు ఇవ్వమని, ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితాల్లో కూడా ప్రభా ఏ కన్నీటి ప్రార్థన అయితే వారు చేస్తున్నారో దానికి జవాబు ఇవ్వమని మేము బ్రతిమలాడుతున్నాం. ఎవరైతే ఈ వాక్యం వింటూ ప్రభా కన్నీరు కారుస్తున్నారు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు ప్రభా, మీ వైపు చూసి ఆత్మీయ అనుభవంలోకి నడిపించి వారి జీవితాల్లో ఉన్న ప్రతి బాధని తొలగించి ప్రభా, ఎవరైతే అవిశ్వాసులుగా ఉండి వారిని వేధిస్తున్నారు అలాంటి వారి నుంచి మీరు తప్పించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని తండ్రి నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? మీరు బాగున్నారు అని చెప్పాలి. అండ్ మీరు అనుకోవచ్చు ఎలా వినపడుతుంది బాబు అని. పరిశుద్ధాత్మ దేవుడు వింటున్నాడు. మళ్ళీ అడుగుతున్నాను, బాగున్నారా? బాగున్నారని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్తలేదు. అమ్మా బాగున్నారా? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ ఆరోగ్యాలు బాగుండాలి అని మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి శనివారం యేసు అనుచరుల కార్యాలయంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. మీ ఆరోగ్యాల గురించి, మీ సమస్యల గురించి ప్రత్యేకంగా మేము ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాం. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉన్నట్లయితే, మేము ప్రార్థన చేయాలని మీరు ఆశపడినట్లయితే, యేసు అనుచరులు వాట్సాప్ ప్రేయర్ లైన్స్ ఓపెన్గా ఉన్నాయి. మీరు ప్రార్థన అంశాలు మీరు టెక్స్ట్ చేయండి, లేకపోతే మీరు టెక్స్ట్ చేయలేకపోతే వాయిస్ మెసేజ్ పెట్టండి, లేకపోతే మాకు కాల్ చేయండి. మరి గత వారంలో వచ్చిన కొన్ని క్వశ్చన్స్ మనము ఈరోజు ఆన్సర్ చేసి దేవుని వాక్యంలోకి మనము వెళ్దాం. మంచిది, Q&A session, right? మీ ప్రశ్నలు ఏదైనా ఉంటే నాకు తెలియజేయండి. వాట్సాప్లో మీ ప్రశ్నలు పెట్టండి, దానికి నేను జవాబు ఇస్తానికి నేను ప్రయత్నం చేస్తాను. రైట్? అలా మా నాన్నగారు తప్పుడు నిర్ణయం తీసుకున్నారు, ఎలిమెలెకు వలె తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. మేము ఆ నిర్ణయానికి మేము బాధ్యులముగా మేము ఇప్పుడున్నాం. ఈ సమస్యకు ఏ రీతిగా పరిష్కారం? అమ్మా మీరు అడిగారు బాగానే ఉంది, కానీ ఏ సమస్య చెప్పలేదు. మీ నాన్నగారు ఏ నిర్ణయం తీసుకున్నారో చెప్పలేదు. ఏ నిర్ణయం తీసుకున్నారో చెప్తే దానికి సరైన జవాబు నేను ఇస్తాను. కానీ మీరు అడిగిన ప్రశ్న మంచి ప్రశ్న కాబట్టి నాన్నగారు తీసుకున్న డెసిషన్స్కి నాకు అర్థమైన రీతిగా మీరు కాన్సిక్వెన్సెస్ అనగా మీరు పరిణామాలు మీరు ఎదుర్కొంటున్నారు. ఎటువంటి డెసిషన్ తీసుకున్నా నాకు తెలియజేయండి. దాన్ని బట్టి నేను మీకు కంపల్సరిగా నేను మీకు జవాబు ఇస్తాను. Right, wonderful. ఇంకొక క్వశ్చన్ మనం చదువుదాం. అన్న, మీరు ఫస్ట్ వీక్లో మీరు చెప్పినప్పుడు కుటుంబము నాయకత్వము, తండ్రి భర్త నాయకత్వం ఏ రీతిగా ఉండాలి అని మీరు ఎలిమెలెక్ నుంచి చెప్పారు. దాన్ని కొంచెము వివరించగలరా? రైట్, లీడర్షిప్ తమ్ముడు అడిగే కాబట్టి తమ్ముడు నీకు చెప్తున్నాను. నీకు మ్యారేజ్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ మ్యారేజ్ అయిన తర్వాత, వివాహం అయిన తర్వాత భర్త should lead the house. ఒక నాయకుడుగా ఉండాలి. జాగ్రత్తగా వినాలి. నాయకుడుగా ఉన్నారు కదా అని భార్య ఒక బానిస లేదంటే తొక్కేసి ఒక సర్వెంట్ లాగా కాదు. అందుకనే దేవుడు ఆదికాండంలో చూడండి, సాటి అయిన సహకారి, సాటి అయిన సహకారి పక్క వెముకలో నుంచి దేవుడు తీశారు. కాబట్టి చెల్లెళ్ళు జాగ్రత్త వినాలి. పక్కన ఉండాలి మీరు. ముందు పరిగెడటానికి వీల్లేదు, వెనకుంటానికి వీల్లేదు, పైన ఉండటానికి వీల్లేదు, కింద ఉండటానికి వీల్లేదు. అంటే పైన అంటే నేను చూపిస్తున్నాను, మీకు అర్థమైపోయింది అనుకుంటా. కింద ఉండటానికి వీలు, పక్కనే ఉండాలి. రైట్. నాయకుడు ఏ రీతిగా అనగా మానవుడు పురుషునికి యెహోవా దేవుడు బాధ్యత అప్పచెప్పాడు, రెస్పాన్సిబిలిటీ, పని చేయుట అనే బాధ్యత అప్పచెప్పాడు.
ఏదెను తోటలో ఆదామును సృజించినప్పుడు the first responsibility the God gave is to take care of the garden. మన బాధ్యత, నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటాను, పురుషులుగా మన బాధ్యత మనము మన కుటుంబాలని, భార్య బిడ్డలను, తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత మనది. ఇప్పుడున్న పరిస్థితుల్లో భార్య పని చేయగలిగితే, పని చేయాలనే ఆసక్తి ఉండి చేయగలిగిన పరిస్థితులు ఉంటే పని చేయవచ్చు. అది మీ ఇద్దరు అవగాహన, అది మీ ఇద్దరు అండర్స్టాండింగ్. పని చేసి కొంతమంది ఇప్పుడు కొన్ని మెట్రోస్లో లేకపోతే బాంబే, ఢిల్లీ, చెన్నైలు ఇట్లా ఉన్నప్పుడు the living expenses are very high. కాబట్టి వారు ఇరువురు కలిసి పనిచేసి వారి కుటుంబాన్ని ఐక్యతతో ఒక అండర్స్టాండింగ్తో నడుపుకుంటే మంచిది. అమ్మ ఇంకో మాట చెప్తాను, ఎందుకంటే 25 సంవత్సరాలు అనుభవం ఉండి అనేక భార్యాభర్తలను కౌన్సిల్ చేసిన వ్యక్తిగా నేను చెప్తున్నాను. అనేక సార్లు చెల్లెండ్రులు పనిచేసి, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దమ్మా, మీరు పనిచేస్తూ, మీరంటే మీరు కాదు కొంతమంది పనిచేసి నువ్వేంట్రా సంపాదించేది, నీకంటే ఎక్కువ నేను సంపాదిస్తున్నా, నువ్వు నా మాట విను అనే చెల్లెండ్రు నాకు తెలుసు, సిస్టర్స్ నాకు తెలుసు. పనిచేస్తున్నప్పుడు ఏం చేయాలి అంటే it is a collective decision. ఇద్దరు, నీ భర్త కంటే ఎక్కువ నువ్వు సంపాదించవచ్చు, కానీ the husband is the head of the house, ఎప్పుడు మర్చిపోకూడదు. There are some passive fathers, passive husbands. అంటే ఏది జరిగినా ఏం మాట్లాడరు. నాకు కొంతమంది తెలుసు, ఏం గొడవ అయిపోయి అసలు కొంపలు కూలిపోతున్నా సరే తండ్రి కానీ భర్త కానీ నోరిప్పరు. భార్య తప్పు చేస్తుందని తెలిసినా కూడా భర్త నోరిప్పడు, భర్త తప్పు చేస్తున్నాడని తెలిసి కూడా భార్యలు నోరిప్పరు. ప్యాసివ్, అది మరి తెలుగులో ఏమంటారు నాకు తెలియదు, కానీ ప్యాసివ్ హస్బెండ్, ప్యాసివ్ ఫాదర్ అంటారు. నో, దేవుడు మనల్ని పురుషులు మనం ఏం చేశారు? ఫస్ట్ బాధ్యత ఇచ్చి, బాధ్యతతో పాటు కుటుంబాన్ని ఇచ్చి, కుటుంబంతో పాటు పిల్లల్నిచ్చి, పిల్లలతో పాటు సంఘము, సమాజం. There is a process. ప్రతిదానికి దేవుడు ఒక ప్రాసెస్ ఇచ్చాడు. ఆ ప్రాసెస్ ఫాలో కావాలి మనం. తమ్ముళ్ళు కొంతమంది బ్రదర్స్, నేను ఇంట్లో ఉంటాను, పిల్లల్ని చూసుకుంటాను, భార్యను వెళ్ళి పని చెయ్యి, నువ్వు కష్టపడు అని చేస్తా ఉంటే, that is, మీరు నన్ను తప్పు అర్థం చేసుకున్నా నాకు పర్లేదు, కానీ that is not what the Bible teaches. దేవుని వాక్యం భర్త ఇంట్లో ఉండి, ఎందుకంటే మీరు చూడండి కొత్త నిబంధన గ్రంథంలో చాలా పెద్ద మాట ఉంది, the man who cannot provide for his children. చూడండి, నేను చెప్పే మాట కాదు, నన్ను తప్పర్థం తమ్ముళ్ళు బ్రదర్స్, నన్ను తప్ప అన్నేదో మమ్మల్ని తిట్టేస్తున్నాడు అని అనుకోకూడదు. తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, దాంట్లో క్లియర్గా ఉంది.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటివారిని సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగము చేసినవాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడైయుండును.
చూడండి, విన్నారు కదా. ఎవరైతే మనము మన కుటుంబాల్ని పోషించలేమో, పిల్లల్ని పోషించలేమో, మనము ఈ రీతిగా పిలువబడతాం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. Don't switch God's plan. ఇప్పుడు ఆడబిడ్డలు ఉన్నారనుకోండి, తండ్రులకి ఏం తెలుస్తుంది చెప్పండి? వాళ్ళకి ఎన్నో బాధలు ఉంటాయి, పెరుగుతుండగా ఎన్నో అవసరతలు ఉంటాయి. అవసరతలు మనం, నాకు ఇద్దరు కుమార్తెలు, ఇప్పుడు అవసరతలు మనం తీర్చలేము. అంటే తీర్చలేమంటే కొన్ని కొన్ని అర్థం చేసుకోలేము. తల్లులే అర్థం చేసుకోగలుగుతారు ఆ బాధలకి.
నేనేం చెప్తున్నానో మీకు అర్థమవుతూ ఉంటుంటుంది. కాబట్టి దేవుడు ఇచ్చిన ఆ ప్రాసెస్ని చేంజ్ చేయొద్దు. ఇంకో మాట కొంచెం లోతుగా చెప్తాను, ఎందుకంటే కుటుంబం గురించి నేను మాట్లాడుతున్నాను కాబట్టి. ఇప్పుడు ఆ ప్రాసెస్ గుండా ఏదన్నా కుటుంబం వెళ్ళింది అనుకోండి, తండ్రి ఇంట్లో ఉండి భార్య వెళ్ళి పనిచేస్తూ సంపాదించి కుటుంబాన్ని నడుపుతుందని అనుకోండి, కుమార్తెలుగా కావచ్చు, కుమారులు కావచ్చు. ఇప్పుడు వాళ్ళు పెరుగుతుండగా వాళ్ళు ఏం చూస్తారు చెప్పండి? వాళ్ళు ఏం చూస్తారు? అమ్మ మిమ్మల్ని అడుగుతున్నాను, వారు ఏం చూస్తారు? తండ్రి ఇంట్లో ఉంటూ తల్లి వెళ్ళి పనిచేస్తారు. ఓకే, కుమార్తెలు గురించి చెప్తాను. కుమార్తెలు ఏం చేస్తారు అనగా వాళ్ళ మైండ్లో ఏంటి? భర్త అంటే ఇంట్లో ఉండాలి, భార్య అంటే వెళ్ళి పని చేయాలి. వాళ్ళు వివాహం అవుతుంది, జాగ్రత్త వినాలి. వివాహం అయిన తర్వాత హస్బెండ్ ఏం చేస్తాడు? భర్త వెళ్ళి నేను పని చేస్తానంటే, వద్దురా బాబు నువ్వు పని చేయొద్దు, నువ్వు ఇంట్లుండు, నేను వెళ్ళి సంపాదిస్తాను, నేను వెళ్ళి కుటుంబాన్ని నడుపుతాను. ఎందుకు? జాగ్రత్త వినాలి. ఎందుకు? ఈ పాప తప్పు కాదు, ఈ తమ్ముడు చెల్లి జాగ్రత్త వినాలి, మీ తప్పు కాదు ఇది. మీరు పెరిగిన వాతావరణం ఆ రీతిగా ఉంది, మీరు పెరిగిన వాతావరణం ఆ రీతిగా ఉంది. జాగ్రత్తగా వినాలి. మీ ఎవరి సంగతి నాకెందుకు, మా సంగతి నేను చెప్తాను చూడండి. నాన్నగారు పనిచేసేటప్పుడు ఇంజనీర్గా, ఎలక్ట్రికల్ ఇంజనీర్గా స్విచ్ గేర్స్ అనే కంపెనీలో పనిచేశారు, అమీర్పేటలో ఉంది. తర్వాత మైటీ బ్యాటరీస్ అనే కార్ బ్యాటరీస్ మ్యానుఫ్యాక్చరింగ్లో మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేశారు. పనిచేసినప్పుడు తెచ్చి ఏ జీతం అయితే పనిచేసి తెచ్చి మా అమ్మగారికి ఇచ్చేవారు. మా అమ్మ కుటుంబాన్ని అంతా నడిపేదన్నమాట. రైట్. సేవకు వచ్చారు, సంపూర్ణ సేవకు వచ్చారు. సంపూర్ణ సేవకు వచ్చిన తర్వాత అమ్మకి ఇంత, జాగ్రత్త వినాలి, మా తల్లిగారికి ఇంత శాలరీ అని ఇచ్చి, ఇంట్లో ఉంటున్నందుకు ఇంత శాలరీ అని ఇచ్చి, కుటుంబం నడుపుతానికి కూడా ఖర్చులకి కూడా డబ్బులు ఇచ్చేవారు. నేను కూడా చూస్తూ చూస్తూ అదే నాకు వివాహం అయింది, ముగ్గురు పిల్లలు. ఇప్పుడు నేను కూడా అప్పుడు సేవలో వచ్చిన తర్వాత వివాహం చేసుకున్నాను. సేవలో కూడా నాకు ఏదైతే జీతం వచ్చిందో ఆ జీతం తీసుకెళ్ళి చర్చిలో పనిచేసిన జీతం తీసుకెళ్ళి భార్యకి ఇస్తే మా సత్యమణి ఇల్లు నడుపుతుంది. That is the pattern. చూడండి, ఆదాము పనిచేసి కష్టపడి చెమటూర్చి, దేవుని వాక్యం ఉంది, నువ్వు చెమటూర్చాలి. ఇంట్లో కూర్చొని టీవీ చూసి వీడియో గేమ్లు ఆడి మళ్ళీ సాయంత్రం భార్య రాగానే అంట్లు తోమి పెట్టేసి ఆమె అన్నం వండేసి పెట్టి మళ్ళీ ఆమెను ఆఫీస్ పంపిస్తాం కాదు. There is a process you need to understand. Job లేక, జాగ్రత్తగా వినాలి, నా తప్పు అర్థం చేసుకోవద్దు. జాబ్ లేక జాబ్ ప్రయత్నం చేస్తూ నువ్వు ఇంట్లో ఉన్నావు అంటే అది వేరే సంగతి. కొంతమంది ఎక్కువ నెలలు సంవత్సరాలు ఉంటే అలవాటైపోతుంది ఆ లైఫ్ స్టైల్. ఆ రీతిగా కాదు, రైట్? అమ్మ, వివాహమైన కుమార్తెలు కుమారులు ఉన్నప్పుడు జాగ్రత్తగా పెంచేటప్పుడు జాగ్రత్తగా దేవుని వాక్యపు పరిధిలో principles of the word of God అని అంటారు. Raise them according to the word of God. Principles ప్రకారము మీరు పెంచండి, దేవుడు తప్పనిసరిగా దీవిస్తాడు. అడిగిన ప్రశ్న నాయకత్వం గురించి ఇంత చెప్పాల్సి వచ్చింది చూడండి. అందుకనే Q&A session తర్వాత ఒక సెపరేట్ సెగ్మెంట్ నేను తమ్ముడు Bakht Singh చేయాలని ఆశపడుతున్నాం దేవుని చిత్తమైతే. జస్ట్ Q&A sessions for యేసు అనుచరులు, జస్ట్ ఫర్ అందరికీ కాదు కానీ యేసు అనుచరులు కుటుంబ సభ్యులకి, యవనస్తులకి ఇది చేయాలని ఆశ. కాబట్టి యాజ్ లీడర్స్ తమ్ముడు, one straight direct answer, as leaders we have to work, as leaders we have to take care of the family. నాయకులుగా మన కుటుంబాల్ని మనం చూసుకోవాలి, పోషించాలి. కష్టమైన నష్టమైన ఇరుకులైన ఇబ్బంది అయినా చెమటూర్చి మన దేవుడు మీకు అనుగ్రహించిన భార్యను, బిడ్డలను, తల్లిదండ్రులు నీ దగ్గర ఉంటే తల్లిదండ్రులను పోషించి చూసుకునే బాధ్యత మన మీద ఉంది. రైట్, మంచిది. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. మోకరించగలిగితే నాతో పాటు తమ్ముళ్ళు, ప్రత్యేకంగా మీకుతోనే చెప్తున్నా, నాతో పాటు మీరు మోకరించండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఈ కార్యక్రమం ప్రారంభించుచుండగా ప్రభువా, వీక్షిస్తున్న ప్రతి బిడ్డని నాయనా నీ కృపా హస్తాల్లో పెడుతున్నాను. నిస్పృహ, నిరాశ, కృంగుదల, అప్పుల బాధలు, వివాహంలో సమస్యలు, కుటుంబంలో సమస్యలు గుండా ఎవరైనా చూస్తుంటే ప్రభువా, శాంతి ప్రదాత, సమాధానకర్త, ప్రతి సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు నాయన. నాయన సమస్యలు తీర్చి వాక్యపు వెలుగులో వారికి ఒక జవాబును దయచేయమని నీ కుమారుడు మా రక్షకుడు ఆయన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఏకీవించిన ప్రతి తమ్ముడు, చెల్లిని, ఆంటీ, అంకుల్ని దీవించి ఆశీర్వదించును గాక. నిన్న మారా గురించి చెప్పాను. ఈరోజు రూతు ఏ రీతిగా దీవించబడ్డది అనే అంశంపై చెప్పి దీన్ని కంప్లీట్ చేద్దాం. చూడండి, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే రూతు మొదటి గ్రంథం చూడండి. రూతు గ్రంథంలో ఉన్నాయి 4 అధ్యాయాలు. ఎన్ని ఆధ్యాత్మిక సత్యాలు! మొదటి చాప్టర్లోనే, మొదటి అధ్యాయంలోనే ఇన్ని సత్యాలు ఉన్నాయి. 2, 3, 4లో ఇంకా అనేక సత్యాలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే వచ్చే వారం కూడా దీన్ని 2, 3, 4 చాప్టర్స్ కంప్లీట్ చేసి ఈ జస్ట్ బుక్, రూతు బుక్ గ్రంథాన్ని మనము ధ్యానించిన వారంగా మనం చూడగలం. రైట్, ఇంకో మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను బిఫోర్ I go. ఈ June 15 fathers day, ప్రపంచవ్యాప్తంగా ఫాదర్స్ డే జరుపుకుంటూ ఉంటారు. ఎవరైనా మా గృహంలో తండ్రి మరణించి, భర్త మరణించి ఉండి ఉంటే వారి గురించి ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని ఆదరించాలని, తమ్ముడు చెల్లెమ్మ, దేవుడు మిమ్మల్ని ఆదరించాలని, దేవుడు మిమ్మల్ని ధైర్యపరచాలని మేము ప్రార్థన చేస్తాం. తండ్రి బతుకుంటే, జాగ్రత్త వినాలి తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీ తండ్రి బతుకుంటే, మీ భర్త బతుకుంటే, ఇంకా బిడ్డలుగా భార్యగా do something for your husband, do something for your father. అనగా మీ తండ్రికి కానీ మీ భర్తకు కానీ ఈ ఫాదర్స్ డే రోజున ఏదో ఒకటి, మీరేం చేయలేకపోయినా సరే, I love you daddy, I'm proud of you, నీవు కుటుంబం గురించి కష్టపడుతున్నందుకు నేను గర్విస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పండి. ఈ అంటే అమెరికా నుంచి ఏదో కొత్త సిద్ధాంతం చెప్తున్నాడు అని కాదు.
మమ్మీలకు భార్యలకు అనేక సార్లు I love you, I love you, I love you, I love you అని చెప్తూ ఉంటారు. తండ్రులకి ఎప్పుడు చెప్పరు, భర్తలకి ఎప్పుడు చెప్పరు. కాబట్టి ఈ సందర్భంలో, అంటే ఈ అకేషన్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, తండ్రిని సన్మానించండి, భర్తని గౌరవించి సన్మానించండి. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, తల్లిని తండ్రిని సన్మానించేవారు దీర్ఘాయుషుగా ఉందరు. బ్రతికున్నప్పుడు వారిని సంతోషపెట్టండి, వివాహంలో ఉన్నప్పుడు భర్తను సంతోషపెట్టండి. అంతేగాని చచ్చిపోయిన తర్వాత భర్తకు ఒక పెద్ద తాజ్మహల్ లాంటి సమాధి, తండ్రికి ఒక తాజ్మహల్ లాంటి సమాధి కట్టి వేస్ట్. బ్రతికున్నప్పుడే తండ్రిని సంతోషపెట్టండి, బ్రతికున్నప్పుడే భర్తను సంతోషపెట్టి సన్మానించి గౌరవించండి. వారికి కావాల్సింది, అంటే ఓ పురుషుడిగా చెప్తున్నాను, మాకంతా కావాల్సింది ఏంటి? మేము చేసే పనిని మీరు గౌరవించాలి. మానవులుగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా మమ్మల్ని గౌరవించాలి. మేము చేసే పనిని మీరు గుర్తెరగాలి, గుర్తించాలి, అంతే. గుర్తించి ఒక రెండు మంచి మాటలు మాట్లాడితే చాలు. రైట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీరేం చేశారో నాకు తెలియజేయండి. అమ్మ, తమ్ముడు, చెల్లెమ్మ, మీ నాన్నగారితో ఏమన్నారో, మీ భర్తతో ఏమన్నారో, ఏం చెప్పారో, వారు ఏ రీతిగా స్పందించారో నాకు తెలియజేయండి. మీతో పాటు నేను కూడా ఆ సంతోషంలో పాల్గొనాలని ఆశపడుతున్నాను. చూడండి, మనం ఇక్కడ చూసినట్లయితే రూతు గ్రంథము మొదటి అధ్యాయము 16-17 వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మంచి మాట రూతు అంటుంది. ఇక్కడ ఒక రూతు ఆ పలికిన మాటలోంచి ఒక 2-3 ఆధ్యాత్మిక సత్యాలు చెప్పి నేను ప్రార్థన చేస్తాను. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 16-17 వచనాలు
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
విన్నారు కదా. ఇక్కడ రూతు ఏమంటుంది? నన్ను వెళ్ళిపోమని అనొద్దు, నన్ను వెళ్ళిపోమని అనొద్దు. ఇక్కడ మంచి మాట అని అంటుంది. నువ్వు వెళ్ళు చోటకు నేను వచ్చేదను, నీవు నివసించు చోట నేను నివసించేదను, నీ జనులే నా జనులు, నీ దేవుడే నా దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. 2-3 ఆధ్యాత్మిక నెంబర్ 1 చూడండి, నీవు వెళ్ళు చోటకు నేను వెళ్ళేదను. నువ్వు వెళ్ళు, for where you go I will go అనగా రూతుకు అక్కడ ఏం జరిగిందో, ఒక నూతనమైన స్థలము దొరికింది. She got a new place. She got a new place. జాగ్రత్త ఉన్నారు. రూతు తీసుకున్న నిర్ణయము ద్వారా తనకు ఒక నూతనమైన ప్రదేశం వచ్చింది, అంటే స్థలం వచ్చింది. Ruth's decision affected her with a new place, with a new place. జాగ్రత్త ఉన్నారు. Are a new land, ఒక నూతనమైన భూమి అనొచ్చు, లేకపోతే నూతనమైన ల్యాండ్ are ప్రదేశం అనవచ్చు. ఎందుకంటుంది అనగా, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటాను.
మనం అనగలగాలి, ప్రభువా దీన్ని కొంచెం స్పిరిచువలైజ్ చేస్తే, ప్రభువా నువ్వు ఎక్కడ వెళ్ళమంటే నేను అక్కడ వెళ్తాను, ప్రభువా నువ్వు ఎక్కడ సేవ చేయమంటే నేను అక్కడ సేవ చేస్తాను, ప్రభువా నువ్వేది చేయమంటే నేను అది చేస్తాను, ప్రభువా I'm available, ప్రభువా నన్ను వాడుకో. సేవలో ఉన్నవారు, సేవకు వెళ్ళాలనుకుంటున్న వారు ఈ మాట జాగ్రత్తగా వినాలి. దేవునికి మన తలాంతులు కాదు, దేవునికి మన అవైలబిలిటీ కావాలి. చూడండి, నువ్వు వెళ్ళే ప్రదేశానికి నేను వెళ్తాను, నువ్వు ఉండే దగ్గర నేను ఉంటాను. ఎవరంటారు చెప్పండి? ఈ మధ్యన ఎందుకు వచ్చిందిరా నాయన అత్తతో గొడవ అని అనుకుంటారు. అక్కడ చూడండి, అమ్మ అత్తలతో మాట్లాడుతున్నాను, జాగ్రత్త వినండి. నయోమి విడిచిపెట్టేస్తుంది. నయోమి ఎప్పుడైతే కుమారుడు చనిపోయాడో వీరి క్షేమావృద్ధి ఆలోచించి వీరు క్షేమంగా ఉండాలని మీరు వెళ్ళిపోండి అని అన్నది ఇద్దరిని, ఓర్ఫాని రూతుని. అంటే ఓర్ఫా వెళ్ళిపోయింది, హగ్గిచ్చేసి ఏడిచేసి ముద్దులు పెట్టుకొని వెళ్ళిపోయింది. రూత్ ఏమంటుంది? నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు ఎక్కడుంటావో నేను అక్కడ ఉంటాను, నువ్వు ఎక్కడికి వెళ్తావో నేను అక్కడికి వస్తాను. అంటే జాగ్రత్త వినాలి. అంటే ఈ నయోమి ఒక అత్త కింద ఒక మాదిరికరమైన జీవితం జీవించిందన్నమాట. విన్నారు కదా, అత్తలు జాగ్రత్త వినాలి. అత్తలు ఒకప్పుడు డాటర్ ఇన్ లాస్, కోడళ్ళే, కోడలైన తర్వాత అత్తలుగా మారారు. కానీ కోడలు ఇంటికి వచ్చినప్పుడు వేపుకొని తినేస్తారు, బాధ పెట్టేస్తారు, కన్నీరు గార్పించేస్తారు. విచారకరమైన సంగతి. జాగ్రత్త వినాలి. అమ్మ, నీ కోడలు నువ్వు వేధిస్తుంటే జాగ్రత్త. నువ్వు కూడా ఒకప్పుడు కోడలను మర్చిపోకూడదు. వివాహమై నూతనంగా వచ్చిన ఆ కుమార్తెని నువ్వు ఒక కూతురుగా నువ్వు ఆహ్వానించి క్రీస్తు ప్రేమను చూపించాలి. నీ కోడలు అనగలగాలి, మా అత్తను విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను, మా అత్త ఎక్కడికి వెళ్తే నేను అక్కడ ఉంటాను, ఏ ప్రదేశానికి వెళ్తే, ఏ ఊరికి వెళ్తే, ఏ దేశానికి వెళ్తే ఆ దేశానికి నేను ఉంటాను అని అనగలగాలి. కదూ. వెరీ రేర్ రూతు నయోమి అత్త కోడళ్ళ రిలేషన్షిప్ చాలా రేర్. ఎందుకంటే అది అత్త కోడల రిలేషన్షిప్ ఎవరో తప్పించి కొంతమంది ఏంటంటే పచ్చిగడ్డేస్తే బగ్గుమన్న లాగా ఉంటాయి కొన్ని పరిస్థితులు. కాబట్టి మనం గమనించాలి. నెంబర్ 1, నూతన ప్రదేశం వచ్చింది. రెండోది మనం రెండోది చూద్దాం చూడండి. నెంబర్ 2, అక్కడ నువ్వు వెళ్ళు చోటుకు నేను వచ్చేదను, నువ్వు నివసించు చోట నేను నివసించదు, నూతన ప్రదేశము. నెంబర్ 1. నెంబర్ 2, నీ జనులే నా జనము, నీ జనులే నా జనము. అంటే కొత్త ప్రదేశంకే వెళ్తానికి కాకుండా not only new place, new people, new ప్రజలు కాదు, కొత్త ప్రజలు. ఇప్పుడు మనం తీసుకునే నిర్ణయం ద్వారా నువ్వు వేరే దేశానికి నువ్వు వెళ్ళ ఉండొచ్చు, కెనడా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, లండన్ కావచ్చు, అమెరికా కావచ్చు, కువైట్ కావచ్చు, దుబాయ్ కావచ్చు. నువ్వు నూతన ప్రదేశానికి వెళ్ళావు. నువ్వు తీసుకున్న నిర్ణయం ద్వారా ఆ నూతన ప్రదేశంలో దీవెనకరంగా నువ్వు ఉండాలి.
ఆ నూతన ప్రదేశంలో నువ్వు దేవునికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నూతన ప్రదేశంలో నువ్వు దేవునికి వెలుగై ఉండాలి. నువ్వు వివాహమైన తర్వాత నువ్వు వేరే ప్రదేశానికి, వేరే ఊరికి వెళ్ళావేమో, నీ సొంత స్వగ్రామమును విడిచిపెట్టి నువ్వు వేరే ఊరికి వెళ్ళి, వేరే పట్టణానికి వెళ్ళి అక్కడ దీవెనకరంగా ఉండాలి. ఒక న్యూ ప్లేస్ దేవుడు నిన్ను తీసుకెళ్ళేది, ఒక న్యూ ప్లేస్, ఒక న్యూ పీపుల్ గ్రూప్ నీకు ఇచ్చాడు. నువ్వు దీవెనకరంగా ఉండాలి. అంతేగాని నువ్వు వెళ్ళిన ప్రదేశంలో గొడవలు పెట్టేసి, నువ్వు వెళ్ళిన ప్రదేశంలో అలజడులు పెట్టేసి, నువ్వు వెళ్ళిన ప్రదేశంలో దేవుని నామానికి అవమానకరంగా నువ్వు జీవించకూడదు. రైట్? నెంబర్ 1, రూతుకి న్యూ ల్యాండ్, నూతన భూమి, న్యూ పీపుల్, నూతన జీవితం. ఇంకోటి మాట చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను. చూడండి, నీ జనులే నా జనులు, నీ జనులే నా జనులు, నీ దేవుడే, నీ దేవుడే నా దేవుడు, నీ దేవుడే. రూతు ఎవరు? మోయాబీయురాలు. ఇక్కడ మనం చూసినట్లయితే నేను కొంచెం దీన్ని టచ్ చేసి నేను ముగిస్తాను. దేవుని చిత్తమైతే రేపు మళ్ళీ నెక్స్ట్ వీక్ దీన్ని కంటిన్యూ చేద్దాం. నీ దేవుడే నా దేవుడు అని అంటే 2-3 లక్షణాలు లేఖనాల్లో రాయబడలేదు. కానీ నయోమి ఏ రీతిగా తన జీవితాన్ని జీవించిందో చూచిన కోడలు రూతు ఏమంటుందంటే, నీ దేవుడే నా దేవుడు. తిరిగి వచ్చింది. అక్కడ తప్పుడు నిర్ణయం తీసుకున్నారు, అల్లాడిపోయారు. సరైన నిర్ణయం తీసుకుని బెత్లెహేము దానికి తిరిగి వచ్చింది. దీన్ని నేను చెప్పాల్సి వస్తే దేవుని దగ్గరికి తిరిగి వచ్చింది. అమ్మా జాగ్రత్త ఉంటున్నారు కదా, నీ కుటుంబ సభ్యులు, నీ బిడ్డలు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, నువ్వు దేవుని దగ్గరికి ఏ రీతిగా తిరిగి వస్తున్నావో, దేవుని మీద ఏ రీతిగా ఆధారపడుతున్నావో, దేవుని వాక్యపు వెలుగులో ఏ రీతిగా జీవిస్తున్నావో, దేవుని వాక్యాన్ని ఏ రీతిగా చదువుతున్నావో, దేవుని పాద సన్నిధి దగ్గర ఏ రీతిగా సమయం గడుపుతున్నారో చూచి నీ బిడ్డలు, నీ భార్య, నీ భర్త, నీ కోడలు వారు అనాలి, నీ దేవుడే నా దేవుడు అని చెప్పగలిగిన జీవితం మనం జీవించాలి. That should be our desire కాదు. అనేక సార్లు మనం చెప్పిన వాళ్ళకే చెప్తూ ఉంటాం, అంతేగాని మారు మనసు పొందిన వారు ఎవరైనా ఉన్నారా మీ జీవితం, మీ కుటుంబంలో? యేసు ప్రభుని ఎరగని వారు ఎవరైనా ఉన్నారా? ఇంకా ఇతర ఆ విశ్వాసానికి చెందిన వారు, ఇతర మతానికి చెందిన వారు ఎవరైనా ఉన్నారా? వారికి ఏ రీతిగా చెప్పగలాలి అని అంటే మీ జీవితం ద్వారా. ఏదో మీరు వాక్యం చేసేసి మీరు ప్రసంగికులు అయిపోయి, పాస్టర్లు అయిపోయి, మిషనరీ అయిపోతామే కాదు, మీ జీవితమే ఒక సువార్తగా. నాన్నగారు ఎప్పుడు ఒక మాట చెప్తారు, 4 సువార్తలు ఉన్నాయి, మీ జీవితం 5వ సువార్తగా ఉండాలి. There are 4 gospels, your life have to be the 5th gospel. 5వ సువార్తగా ఉండాలి. రూతు తీసుకున్న నిర్ణయం ద్వారా నూతన ప్రదేశం వచ్చింది. రూతు తీసుకున్న నిర్ణయం ద్వారా నూతన ప్రజలు వచ్చారు. రూతు తీసుకున్న నూతన నిర్ణయం ద్వారా నూతన విశ్వాసము. New land, new people, new life.
దేవుడు అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించును గాక. God bless you. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఇంతవరకు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభువా, రూతు తీసుకున్న నిర్ణయం ద్వారా ప్రభువా తనకు నూతన ప్రదేశము, నూతన స్థలము, నూతన విశ్వాసము కలిగింది ప్రభువా. ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో ప్రభువా, అత్తల గురించి ప్రార్థన చేస్తున్నా, కోడళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నా, ఐక్యతను దయచేయండి, కుటుంబంలో శాంతి సమాధానాన్ని మీరు దయచేయండి ప్రభువా. వాక్యం వింటున్నాం, విన్న వాక్యాన్ని మా జీవితంలో అన్వయం చేసుకునే కృపను దయచేయండి, వాక్యపు వెలుగులో జీవించే కృపను దయచేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా, అనేకులకు వెలుగు చూపించే బిడలముగా, మాదిరికరమైన యేసు అనుచరులుగా నేను మేము జీవించే కృపను మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాము.
మేము ఇది పట్టుకున్నాం. చాలామంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు. కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు.
హల్లెలూయా.
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.